మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
Hyderabad ఉగ్ర కదలికలు కలకలం రేపుతున్నాయి. ఐసిస్తో సంబంధాలున్న కరుడుగట్టిన ఉగ్రవాది రిజాన్ అబ్దుల్ హాజీ అలీ అలియాస్ రిజ్వాన్ నాలుగు నెలలు Hyderabad మకాం వేసినట్లు తాజాగా వెల్లడైంది. సైబరాబాద్లో ఉగ్రవాది నివాసమున్న అపార్ట్మెంట్లో జాతీయ దర్యాప్తు సంస్థ బృందం సోదాలు నిర్వహించింది. ఎన్ఐఏ జాబితాలో మోస్ట్ వాంటెడ్గా ఉన్న రిజ్వాన్ పై ఢిల్లీ, పూణేలోనూ కేసులున్నాయి. అతడి స్వస్థలం ఢిల్లీ సమీపంలోని దర్యాగంజ్. ఈ ఏడాది ఆగస్టులో ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. విచారణలో అతడు పూణే కేసులో తప్పించుకుని తిరుగుతున్న ఉగ్రవాది అని, Hyderabad మకాం వేశాడని తేలింది. ఆ తర్వాత కొంతకాలం క్రితం ముంబై పోలీసులు రిజ్వాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అతన్ని జైలుకు పంపించారు. తిరిగి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత రిజ్వాన్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి రిజ్వాన్ కోసం పోలీసులు గాలిస్తూనే ఉన్నారు. హైదరాబాద్ చేరిన రిజ్వాన్ ఈ ఏడాది మార్చిలో సైదాబాద్ సంకేశ్వర్ బజార్లోని ఓ అపార్ట్మెంట్లో అద్దెకు దిగాడు. వ్యాపారం చేసేందుకు వచ్చినట్లు ఇంటి ఓనర్తో పాటు చుట్టుపక్కల వారిని నమ్మించాడు. అతను రోజు ఉదయం బయటకు వెళ్లి సాయంత్రానికి ప్లాట్కు చేరేవాడు. స్థానికంగా ఎవరితోనూ అంతగా మాట్లాడేవాడు కాదని విచారణలో తేలింది. ఏటా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమవుతోంది. ఆగస్టులో ఢిల్లీ స్పెషల్ పోలీసులు తనిఖీల్లో రిజ్వాన్ పట్టుబడ్డాడు. విచారించగా Hyderabad మకాం వేసినట్లు తేలింది. ఈ నేపథ్యంలో కీలక సమాచారం సేకరించేందుకు వచ్చిన ఎన్ఐఏ బృందం రిజ్వాన్ నివాసమున్న ప్లాట్ను పరిశీలించింది. ఐసిస్ వంటి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్న రిజ్వాన్ నగరంలో ఉండేందుకు పాకిస్తాన్లో తలదాచుకున్న ఫర్హాతుల్లా ఘోరీ సహకరించినట్లుగా ఎన్ఐఏ భావిస్తోంది. రెండు వేల ఇరవై రెండులో దసరా రోజు Hyderabad భారీ విధ్వంసం సృష్టించేందుకు పాకిస్తాన్ నుంచే ఘోరీ పథకం పన్నాడు. సకాలంలో పోలీసులు గుర్తించడంతో ప్రమాదం తప్పింది. అప్పట్లో పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి గ్రెనేడ్లను స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగి ప్లాట్లోనే రిజ్వాన్ అద్దెకు దిగినట్లు సమాచారం. తలాబ్ కట్టకు చెందిన ఓ యువకుడు రిజ్వాన్ సోదరుని అంటూ తరచూ అపార్ట్మెంట్కు వచ్చేవాడని స్థానికులు చెబుతున్నారు. ఉగ్రవాద సంస్థలతో లింకులున్న రిజ్వాన్ తలపై ఎన్ఐఏ మూడు లక్షల రూపాయల రివార్డును ప్రకటించింది. అరెస్టు సమయంలో రిజ్వాన్ నుంచి ముప్పై బోర్ పిస్టల్, మూడు క్యాట్రిడ్జ్లు, అలాగే రెండు మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత రిజ్వాన్పై ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కేసు నమోదు చేశారు. Hyderabad ఉగ్ర కదలికలు కలకలం. ఐసిస్తో సంబంధాలున్న ఉగ్రవాది రిజ్వాన్ అరెస్ట్ చేశారు.